కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం. ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నిటి పరిష్కారం కోసం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం 1992 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన అనేటువంటి ఈ మూడు లక్ష్యాల సాధన కోసం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఏర్పడ్డది. ఈ సంఘం ఏర్పడి ఈ రోజు వరకు దాదాపు 27 సంవత్సరాలు దాటి 28వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. దాదాపు ఈ 70 మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలు, దళితులు, మహిళలు, మైనార్టీలు, ఎస్టీలు, ఆర్ఎస్ఎస్ చీఫ్ వీళ్ళిద్దరూ ఈ దేశానికి బహిరంగ క్షమాపణ చెప్పాలి.
గ్రూప్ ఫోటో తీస్తున్నా జర.
ఎందుకంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ ముసుగులో ఈ దాడి పాల్పడ్డారు కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ చీఫ్ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే కేవీపీఎస్ తో పాటు ఇతర ప్రజా సంఘాలను, దళిత సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని కేవీపీఎస్ మదనాపురం మండల కమిటీ ఆధ్వర్యంలో కేవీపీఎస్ జెండావిష్కరణను విజయవంతం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ వేమన్న గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులు జగదీష్ అన్న గారికి, కేవీపీఎస్ నాయకులు, ఇతర సంఘాల నాయకులు, హమాలి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. జిందాబాద్ కేవీపీఎస్, జిందాబాద్.
ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ స్థాపించింది స్టేట్ బ్యాంక్. కొన్ని కొన్ని దేశాలు ఆ బ్యాంకులు కొన్ని బ్యాంకులు చేయలేరు. కానీ రాజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన మన దాదాపు 1923లో స్టేట్ బ్యాంక్ ఇచ్చిన చట్టాలు బ్యాంకు అనేది ఆయన వస్తే అది ఆమోదించితే 1935, అంటే దాదాపు ఒక 7, 8, 9 సంవత్సరాలు. అంటే అప్పటి నుంచి ఆ బ్యాంకు ఈరోజు ఒక స్థాయి గవర్నమెంట్.